హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ANJIVision. నా వెనక భాగంలో గొర్రెల మందలు ఉన్నాయి. గొర్రెల కాపర్లు వీటిని వేరు చేస్తున్నారు. ఎందుకు అనే విషయం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. అదిగో గొర్రెల మందలు వెనుక భాగంలో నాలుగైదు ఉన్నాయి. కాపర్లు కూడా ఉన్నారు. అక్కడక్కడ వీటికి చికిత్స చేస్తున్నట్లు నాకు అనిపించింది. ఆ ప్రైమరీ treatment ఏందో తెలుసుకుందాం. ఇదిగో చాలా గొర్రెలు ఇక్కడ పండుకొని ఉన్నాయి. ఇక్కడ గొర్రెల కాపర్లు ఉన్నారు. వాళ్ళందరూ ఆ గొర్రెలకు treatment చేస్తున్నారు. చూద్దాం, ఒక్కొక్క గొర్రెను తీసుకొచ్చి treatment చేస్తున్నారు. ఇక్కడ మేకల్ని సపరేట్ పెట్టిండ్రు. చూద్దాం, ఇక్కడ treatment చేస్తున్నారు ఏందో.
వెంకటేష్.
ఇదిగో గొర్రెని తీసుకొచ్చారు.
పట్టుకొని ఇస్తాడు. రారా వా చేసేయాలు
దీనికి vaccine వేసారు
రవి.
సార్.
మీ నాన్న పేరు ఏముంది?
దీనికి అంటే ఈ
జరా గదంట అట్టుకొత్తురా తాతది
రాపించిండ్రా?
రాపించింది సార్.
ఆ బట్ట గొర్రెనట్టు అట్టుకొత్తురా
ఆధార్ కార్డు ఉంది ఉంది అడ్రస్ తీసుకొచ్చిన.
ఉందా ఆధార్ కార్డు? దాని మీద రాస్తే
రా.
ట్యాగ్ నెంబర్ కూడా కొట్టినాం కదా.
ఎవరివి?
ఇంకా యా గురి ఉంది.
ఇంకా ఇంకా గొర్రెలను కూడా తీసుకొస్తున్నారు
చాలా ఉండే ఫస్ట్లో వచ్చింది, ఫుల్ ఉండే.
సార్. ఇక్కడ అంటే ఇది ఇవి ఈ మోషన్స్ దానిపైన
pppr vaccine అంటారు.
pppr vaccine. Okay,
sir sir దీనికి సార్
పట్టుకో, బిగిన పట్టుకో.
కొంచెం గిడ.
Seven two three one six two
ఇదిగో ఇక్కడ పాల పిల్లలు కూడా తీసుకొస్తున్నారు.
ఏ సార్
మెల్ల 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 మెల్ల.
ఏమన్నా మందు దాన్ని ఇక్కడనే రమేష్. ఇంకా యాదే చేస్తా.
దుమ్ములు వేసి చూడు ఏం అవతారం
మొత్తం అదే నేనే గుర్తుపడ రాకుండా అయినా
లేకపోతే ఇంకేం లేదు. అది ఎట్లా అయినా దుమ్ము కొడతా కొయ్యలు వేయాలి, వరి కొయ్యలు అట్లా వేస్తే
కరెక్ట్. అట్లా వేస్తేనే దుమ్ము రాదు, దుమ్ము రాదు. వీటికి మేకలు కూడా వేపిస్తాను రా.
అన్ని చేసిన.
వేసిందా దీనికి?
అరే మెల్ల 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 వల పైకెత్తండి పైకెత్తండి, లేకుంటే అంటే ఏపీఎల్ అంటే దానికి. అరే ఆహాహా, గొర్రెను పట్టేశారు pppr vaccine వేయడానికి. ఓ పాలపిల్ల ఇతరు
సార్ చిక్కింది ఒక్కటి ఒక్కటి
దా పాలపిల్ల వలలో చిక్కింది. అరే రే రే దా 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 ఇక్కడ
గది గది గడ జాల పిల్ల గజాల పిల్ల
ఇంకా ఈ పాలపిల్లని అది ఒకటి
గస్ గదానికి సార్ గజాల పిల్ల
ఏం వేస్తుందా లేదు?
పాలపిల్ల వలలో చిక్కుకున్నది. దా దా లేవు లేవు దా
ఈ గొర్రె పిల్ల ఎవరిది? మాదే
జరు జరు
ఏ పిచ్చిండా మళ్ళా దీనికి? ఈ దీనికి ఏ పిచ్చిండా ముసలు
దానికి ఏం అవసరం లేదులేమ్మా, అది నిన్న మొన్న పుట్టింది దానికి.
కొర్రగా వాళ్ళు తప్పు కానొస్తే గొర్రె ఇంకేరేం కానొస్తారు గొర్రె మనమే
చిన్న డబ్బా అక్కడ పట్టుకపో కమలరా. ఏం చేయాలి ఇక్కడ అంటావు, ఏం చేసి పెట్టావా?
కడకరాదు చేతన.
ఇంకా ఉన్నాయా?
నాకు సార్ సార్ నాకు పిల్ల
వేసుకో, డబ్బా తీసుకో, సూది తీసుకో, అక్కడ పుచ్చుకోపో,
పిల్లలు నాకు ఉంది సార్.
వేసుకోపో. అది వాడేటి
ఎంత సార్?
ఒక నెంబరే,
ఒకటి number
one ML one ML అని చెప్పే కదా సార్.
ఒకటే పో. గంతే గంతే, ఐదు నాలుగు ఇట్లా ఉంటాయి కదా గంతే.
ఈ ఆరు నెంబర్ కాడికి
ఒక్కొక్క నెంబర్. నెంబర్ నాతో ఫీడ్ ఉంది.
చంద్రకళ.
పాల పిల్లల్ని సపరేట్గా ఈ వలలో వేస్తున్నారు.
పెద్ద మనిషి నెంబర్ కావాలి.
ఇగో చాలా ఉన్నాయి, ఎందుకంటే గొర్రెల మందలు ఉన్నాయి కదా ఇక్కడ.
మేకలో వేసుకున్నచ్చు కదా రమేష్ వాళ్ళు ఎవరిదో వేసుకుంటారు అట్లే ఉన్నాయి.
మే మే ఏ అన్నీ ఎక్కడ పోతున్నారు? ఇక్కడ రాండి. దా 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 దా. మే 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 మే.
చింతల చింతల నాగన్న నెంబర్. అవు.
పిల్ల కోసం తల్లి ఆరాట పడుతుంది. అదిగో ఇగో తల్లి వస్తుంది తన బిడ్డ కోసం. ఓ.